రిపుకులంతా ఒక్క ఈ చోటే చే.
నాకైతే టైం లేదు, అందుకే వీడియో అయితే లేట్ అయింది. చటా చటా చెప్పేస్తా. ఆనెస్ట్గా నేనే చెప్తాను, నేను బెట్టింగ్ యాప్స్ ఆడిన వాడిని. నేను ఏ రోజు మీకు చెప్పలేదులే, కానీ వన్ ఎక్స్ డౌన్లోడ్ చేసి ఐపీఎల్ వచ్చిందంటే బెట్టింగ్ పెడతా, నాకు గుంజుతుంటుంది, అమ్మటే అన్ఇన్స్టాల్ చేస్తా. డబ్బులు పోయినాయి అనుకోండి, ఒక రెండు మ్యాచ్లు పెడతా, డబ్బులు పోతే అమ్మటే అన్ఇన్స్టాల్ చేస్తా, మళ్ళీ ఇంకోసారి గుంజుతుంటుంది.
ఏం చిల్లర కాదురా మీరు.
ఎంత లవడాగాడు అంటే VR రాజా గాడు అంత లవడాగాడు. ఇప్పటిదాకా వీడికి నేను రెస్పెక్ట్ ఇచ్చేవాడిని, ఇప్పుడు వీడికి రెస్పెక్ట్ ఇస్తే నా చెప్తా నేను కొట్టుకున్నట్టే.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్,
బా
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
ఇస్తే నా చెప్తా నేను కొట్టుకున్నట్టే.
ఎందుకు?
ఆ తర్వాత పరవన్నం అడిగితే తెల్లారేదాకా సల్లారలేదంట, తెల్లారేదాకా తెల్లారేదాకా
ఇందా పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
తెల్లారేదాకా.
ఎదవను నేను గూడు చెట్టు ఎదవనండి.
నిబ్బా నా కొడుకులా కానొస్తున్నావా నేను నీ కంటికి? నీ సబ్స్క్రైబర్స్ అంటే
పొరపాటున మనిషి జాతిలో పుట్టేవరా.
నీ సబ్స్క్రైబర్స్ అంటే
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
నీ సబ్స్క్రైబర్స్ అంటే
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు.
నిబ్బా సబ్స్క్రైబర్స్ నిన్ను గుడ్డిగా నమ్మేటటువంటి నిబ్బా నా కొడుకులు తప్ప అయ్యవుడు కౌంటర్ అనుకోడు. నిజంగా ఎంత ఎదవల్లా కానొస్తున్నావు ఇలా మన కంటికి కనిపిస్తుంది అనమాట.
ఏం చేస్తాన్నావు రైడా? ఈ సెటప్ ఇటన్నీ అన్ని పెట్టుకొని బ్లూ ఫిల్మ్లు తీస్తున్నావా? బ్లూ ఫిల్మ్
అయ్యయ్యో చదువుతుండు భయ్యా, నిజంగా తలకి తొక్క లేకుండా కానీ అయ్యయ్యో చదువుతుండు.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
కొట్టకూడదు, గంజాయి కొట్టడం వల్ల హెల్త్ దింగిద్ది, లివర్ దింగిద్ది, లంగ్స్ దింగిద్ది అని చదువుతురు.
చచ్చిపోవాలనుందిరా, స్కూల్ పిల్లలు కూడా బెదిరిస్తున్నారా మనల్ని.
నిజంగా నిన్ను క్షమించడం మహాపాపం రా. ఇప్పటిదాకా హర్ష సాయి తిమింగలం అనుకున్నా నేను, వీళ్ళంతా కూడా తిమింగలాలు అనుకున్నా, నువ్వు స్వరచాప.
నా వైపు ఉండిపోయింది కాబట్టి తలంచుకెళ్తున్నాను.
రేపు ఉంటుందిరా నీకు, రేపు ప్రూఫ్స్తో వస్తా, నిన్ను నిజంగా కోస్తా నేను, ఇందులో అయితే డౌటే లేదు.
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది.
ఇది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశా VR రాజా మీద, చూసేయండి. ఆ తర్వాత ఈ వీడియో చూడండి.
ఎవడ్రా ఇల్లు అనుకుంటున్నారా, శిల్పకళా వేదిక అనుకుంటున్నారా? బే
అర్రే
ఏంట్రా ఈ అన్యాయం?
అర్రే నిజంగా నేను మిమ్మల్ని మీ ఫ్యామిలీ అనుకుంటున్నాను కాబట్టి మిమ్మల్ని కాపాడాలని.
మానవత్వం ఉందా, బుద్ధి ఉందా, బుర్ర ఉందా?
రేపటి రోజున సోఫారీ ఇచ్చి నన్ను చంపించేయొచ్చు, వెనక నుండి ఏదైనా కొట్టేయొచ్చు, లేదా నన్ను కొట్టొచ్చు, ఇవన్నీ జరగచ్చు. ఒక్కరిని ఏం చేయగలుగుతా?
చచ్చిపో. ఇప్పుడు ఏమైంది?
యూసే కావాలనుకుంటే చాలా కంటెంట్ ఉంది నా దగ్గర, ఈ బుర్రలో చాలా ఉందన్నమాట.
అటు వెళ్ళాల్సిన లారీలు రవాణా శాఖ మొత్తం ఆగిపోయింది. గోదావరి రోడ్డు మీద కూడా వచ్చింది.
సలార్కి గుంటూరు కారంకి లింక్ ఉందన్న, ఈ దేవరాకి ఈ సలార్కి లింక్ ఉందన్న కానీ భయంకరమైనటువంటి యూస్ వస్తాయి మనకి.
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
నాకుంది టైం, సో నేను మిమ్మల్ని కొద్దిగైనా సరే ఎడ్యుకేట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో.
ఏం సాధిస్తావు దానివల్ల?
నాకు VR రాజాకి డైరెక్ట్గా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవి అడుగుతా.
అబ్బా మళ్ళీ వచ్చాడు.
వన్ మిలియన్ వ్యూస్ వస్తే ఎట్టా లేదన్నా కానీ ఈజీగా యాభై వేలు వస్తాయి. టెన్ మిలియన్ వ్యూస్ వస్తాయి. ఇప్పటిదాకా నువ్వు ఆరు వందల కోట్ల వ్యూస్ సంపాదించుకున్నావు అంటే ఎన్ని లక్షలు సంపాదించుకొని ఉండొచ్చు నువ్వు? నాకు తెలిసి కొన్ని కోట్లు సంపాదించినావు.
సిగ్గురాదురా నీకు ఎరుపు నా మాట.
ఒక ఎడిటర్కి ఎంత ఇస్తావు? మొత్తం వీడియో ఎడిటింగ్ చేసేవాడికి పదివేలు ఉంటాయి, స్క్రిప్ట్ చేసేటోడికి పదివేలు ఉంటాయి. నువ్వు ఒక పది మందిని మెయింటైన్ చేసినా నెలకి లక్ష ఉంటాయి.
ఆగండి,
అంటే తొమ్మిది లక్షలు కూడా సరిపోట్ల VR రాజాకి.
ఎంత పెద్ద ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను ప్లీజ్. అసలు ప్రాబ్లమే నువ్వు.
వన్ మిలియన్ వ్యూస్ వస్తాయి ఎట్టా లేదన్నా కానీ ఈజీగా యాభై వేలు వస్తాయి. టెన్ మిలియన్ వ్యూస్ వస్తాయి. ఇప్పటిదాకా నువ్వు ఆరు వందల కోట్ల వ్యూస్ సంపాదించుకున్నావు అంటే ఎన్ని లక్షలు సంపాదించుకొని ఉండొచ్చు నువ్వు? నాకు తెలిసి కొన్ని కోట్లు సంపాదించినావు. సరిపోవట్లేదా? ఆ డబ్బు సరిపోవట్లేదా? ఎందుకు ఈ అత్యాశ నీకు? ఒకే ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే నాకు యాభై వేలు ఇస్తారు అనుకున్నావు అంటే అది అరిగిద్దా భయ్యా? నువ్వే చెప్పు VR రాజా. దేవుడు కొన్ని కొన్ని సిగ్నల్స్ ఇస్తారనమాట. మొన్న ఏం జరిగిందంటే వరదలు వచ్చినప్పుడు పీకుతా లే, నేను దేవుడు ఏం పీకలేలే అనేటటువంటిది నీ ఉద్దేశమా?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఈడు ఎంత పిరికోడో అర్థం చేసుకోండి.
ఆ స్టామినా ఉంది, ఆ దమ్ము ఉంది, ఆ ధైర్యం ఉంది, ఎవరికైనా ఎదురు తిరిగి నిలబడి సవాలు చేసే సత్తా ఉన్న.
జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ నా వీడియో చూసి వెళ్ళిపోతారు. జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ నా వీడియో చూసి వెళ్ళిపోతారు.
నచ్చలేదురా,
ఇది మీకు అర్థం కావట్లా? అర్థమైంది కానీ
అబ్బో,
ఇది మీకు అర్థం కావట్లా? అర్థమైంది కానీ
మాట్లాడరా, మాట్లాడరా చెత్త కొడక.
నువ్వు ఎన్ని బిల్డింగులు కట్టించినావు, హోమ్ టూర్ చేసినావు, ఆఫీస్ టూర్ చేసినావు, నీకు సరిపోవాలా సంపాదన?
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
నువ్వు తోపే అని అనుకున్నావు, నువ్వు సత్య హరిశ్చంద్రుడు అనుకున్నావు.
ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరావు.
నువ్వంత సత్య హరిశ్చంద్రుడు, నువ్వంత నిజాయితీ పరుడివి అయితే
Something is wrong brother.
Something ఏంటి భయ్యా, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
VR రాజాకు ప్రేమతో, VR రాజాకు ప్రేమతో.
ఈ పాటని కాలర్ ట్యూన్ గా మార్చుకోవాలంటే స్టార్ నొక్కి తొమ్మిది నొక్కండి. పాటి పదిహేను రూపాయలు, నాకు ముప్పై రూపాయలు, నీకైతే వెయ్యి రూపాయలు.
నేను బూతులు మాట్లాడను అని చెప్పి చెప్తానవే, బూతుల కన్నా దరిద్రం భయ్యా నువ్వు, నిజం చెప్తున్నా. చాలా మంది జీవితాలు మడ్డ గుడిచిన పోయినాయి అనేటటువంటిది నాకైతే అర్థం కావట్లేదు.
ఇవంటా మీరు చేసేవి
నాకైతే అర్థం కావట్లేదు. నిన్న నేను ఒక వీడియో చేశా నీ మీద, ఒక్క పాజిటివ్ కామెంట్ చూపి.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
మూడు నాలుగు వందల కోట్లు కొట్టుంటావు ఈజీగా బెట్టింగ్ యాప్ల్లో, అందులో డౌటే లేదు.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఇదంతా మాకు తెలీదా? ఇదంతా మాకు తెలీదా?
ఏం చెప్పేవరా?
సిగ్గుశారం లేకుండా నీ కాలు పట్టుకోవడానికే నేను రెడీ, ఆ చెప్పు తీసుకొని కొట్టడానికే నేనైతే రెడీ.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
నేనైతే ఎక్కడ దాకా వెళ్తా భయ్యా, దీంట్లో డౌటే లేదు. నేనైతే ఎక్కడ దాకా వెళ్తా భయ్యా, దీంట్లో డౌటే లేదు.
ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట, ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
నేను ట్రిగర్ చేసింది నేను, నేను టార్గెట్ చేసింది నేను ధైర్యంగా చెప్తున్నా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నెక్స్ట్ ఊరి మీద టార్గెట్ ఉందంటే నేను నీ పేరే చెప్పిన, డైరెక్ట్గా చెప్పిన.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు.
ఉంటా మరి బాయ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయాలి, వీడియో అంతవరకు వీడియోని షేర్ చేయండి. ఇవన్నీ చేసినా చెప్పిన ఓకేనా? బాయ్ మరి, నమస్కారం.
ఇక్కడ ఒకటి పీకు.
పీకమన్నప్పుడు పీకో.
కాదు కాదు నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో.
నమస్కారం, నమస్కారం.
ఏముందిలే ఇంకా పడుకో.